వల్ల రక్తనాళాలు రిలాక్స్ అవుతాయి. బీపీ వచ్చినప్పుడు రక్తనాళాలను ముడుచుకుంటే గట్టిపడతాయి, కాస్త ఒత్తిడికి గురవుతాయి. తెగలు తినటం వల్ల రక్తనాళాలు బాగా వ్యాకోచిస్తాయి, రిలాక్స్ అవుతాయి అని సైంటిఫిక్గా ఉందన్నమాట. అలాగే ఈ తేగల్లో కాల్షియము, ఐరన్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అందుకని బోన్స్ కూడా చాలా మంచిది, బ్లడ్ ఫార్మింగ్ కూడా చాలా మంచిదని ఉందన్నమాట. అందుకని పూర్వం రోజుల్లో అట్లా ఏది ఇతర ఆహారాలు ఉండే కాదు పాపం వాళ్ళకి, గింజన్నాలు మజ్జిగన్నాలు తినేవారు. ఇలాంటి ఆహారాలు కూడా ఎముక పుష్టికి, రక్త పుష్టికి కూడా బాగా ఉపయోగపడేవి. తేగలు నమలటం వల్ల అసలు దంతాలు గారపోతుంది, బ్యాడ్ బ్యాక్టీరియాలు భలే క్లీన్ అవుతాయి. టంగ్ క్లీనింగ్ కూడా నెక్స్ట్ డే చేయక్కర్లేదు, అసలు పాచి పట్టదండి, నోరంతా ఫ్రెష్ అయిపోతుంది. అందులో ఉండే ఫైబర్స్ దంతాలను శుభ్రంగా క్లీన్ చేసేస్తాయి, దంతాలు భలే బలపడతాయి. ఈ రెండు నెలల పాటు మూడు నెలల పాటు ఈ సీజన్లో చలికాలంలో తేగలు బాగా లభిస్తాయి కాబట్టి.